భూమి మీద పుట్టిన ప్రతి నరమానవుడు భూమి మీదే నడవాలి కదా, నడవకుండా ఎట్లా? కాబట్టి మనం ప్రొద్దున లేస్తూనే అమ్మ నీకు నమస్కారం, సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. సముద్రవసనే దేవి
సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే
పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం
విష్ణుపత్ని నమస్తుభ్యం
పాదస్పర్శం క్షమస్వమే.
పాదస్పర్శం క్షమస్వ మే.
భూమాత్రే నమః
భూమాత్రే నమః.
అని ఆ భూదేవికి వరాహస్వామిని స్మరణ చేసుకుని నమస్కారం చేసుకుని తర్వాత కాలు పెట్టాలి మనం. ముందు మీరు చాప మీదే పడుకోండి, నేల మీదే పడుకోండి, మంచం మీదే పడుకోండి, ఎక్కడైనా పడుకోండి. మొత్తానికి మొదటి పాదస్పర్శ అప్పుడు ఇది ఈ శ్లోకం చెప్పుకుని తర్వాత మనం ఏంటి భూమి ఏమిటి, భూమాత ఏమిటి అనేది ఇది అందరికీ అర్థమయ్యే కాన్సెప్ట్ కాదు. భూమిని భూమాత అని ఎందుకంటారు, గోవుని గోమాత అని ఎందుకంటారు? ఇది అందరికీ అర్థమయ్యేది కాదు, అందరి బుద్ధికి ఎక్కేది కాదు. ఎవరికి పూర్వజన్మ పుణ్యం ఉందో వాళ్ళకే అర్థమవుతుంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఏదో గేలి చేస్తారు, హాస్యం చేస్తారు. అంటే భూమి అంటే భూమాత ఏమిటి, గోవు ఏమిటి, గోమాత ఏమిటి, అట్లాగే కుక్కమాత పందిమాత అందామా అని ఇలా అంతా జోకులు చేస్తారు. వాళ్ళ అజ్ఞానం వదిలేసేయండి, వాళ్ళ కర్మ అది, మనకు అనవసరం అది. కానీ ఆ భూమాత గోమాత అది మనకు తెలియాలి అని అంటే దానికి ఒక స్థాయి కావాలి, భక్తి కావాలి, మనస్సు కావాలి.